చారిత్రక, సాంస్కృతిక, కళా రాజధాని రాజమండ్రికి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం సాధించగలిగామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు తెలిపారు. ఈ విషయంలో ఎమ్మెల్యేగా తాను గర్వపడుతున్నానని చెప్పారు. తెలుగు విశ్వవిద్యాలయం రాజమండ్రి కేంద్రంగా బొమ్మూరులో ఏర్పాటు కానుంది అని ఎమ్మెల్యే చెప్పారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో రాజమండ్రి క్రైమ్ హబ్ గా మారితే కూటమి అధికారంలోకి రాగానే కల్చరల్ హబ్ గా మార్చుతామని ఎన్నికల్లో తాము ఇచ్చిన హామీ మేరకు ఇప్పుడు తెలుగు విశ్వవిద్యాలయం సాధించి చూపించామని ఆయన సగర్వంగా చెప్పారు. మీడియా సమావేశంలో కూటమి నాయకులు కాశీ నవీన్ కుమార్, వర్రే శ్రీనివాసరావు, మజ్జి రాంబాబు, బుడ్డిగ రాధ, why Srinu, Koyyala Ramana, Buddiga Ravi, Marukurthi Ravi Yadav, Mokamati Satyanarayana, Adabala Ramakrishna Rao పాల్గొన్నారు.
కూటమి పైన విశ్వాసంతో నెగ్గించుకున్న శాసనసభ్యుడు చేసిన కార్యక్రమాలు. ఈ యూనివర్సిటీ ఈరోజు కదిలిందంటే రాజమండ్రి సిటీ శాసనసభ్యుడిగా నేను చేసిన కృషి అన్నది మీడియా ద్వారా తెలియచేస్తా ఉన్నాను. ఇది కూటమి సాధించిన విజయం. ఈ కృషికి IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి సహకారం, గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మరియు కేబినెట్ సభ్యుల ఆమోదం ఈ రోజుని ప్రజలందరూ కూడా ఆనందించేదే విషయం ఇది. దీంతో పాటు మేము చెప్తా ఉన్నాం కదా, ఇచ్చిన మాట కట్టుబడి కల్చరల్ హబ్ కింద రాజమహేంద్రవరాన్ని తీర్చిదిద్దుతామన్నాం. దాంట్లో భాగంగా ఈ రోజున ఒక తెలుగు యూనివర్సిటీ ఎంత గొప్ప అవకాశం అండి. మూడు ప్రాంతాల్లో భూమి ఉంది, మూడు ప్రాంతాలకి గొప్ప చరిత్ర ఉంది. కానీ తెలుగు యూనివర్సిటీ రాజమహేంద్రవరాన్ని ఎంచుకోవడం అన్నది ఒకటి. ఆ రాజమహేంద్రవరానికి అంత అన్ని అర్హతలు ఉన్నా ఇక్కడ శాసనసభ్యుడిగా, పార్లమెంట్ సభ్యులుగా మాకు ఎంత గొప్ప చరిత్ర, ఎంత గొప్ప అవకాశం అండి ఇది. తప్పకుండా ఇప్పుడు ఏదైతే ఆ క్యాబినెట్ ఆమోదం తెలిపిందో త్వరగతిన అవన్నీ కూడా కార్యక్రమాన్ని, అది యూనివర్సిటీ రూపం దాల్చేందుకు గాను ఏ చేయాల్సిన కార్యక్రమాలన్నీ పర్యవేక్షిస్తూ శాసనసభ్యుడిగా ఓ పక్కన ఎంపీ గారు, అలాగే మిగతా శాసనసభ్యులు అందరూ కూడా దీన్ని పర్యవేక్షిస్తూ ఈ కార్యక్రమం యూనివర్సిటీని త్వరగతిన పూర్తి చేసుకునే విధంగా, ఏదైతే తెలుగుని కాపాడుకునే విధంగా ఇప్పటికే బడ్జెట్లో కూడా నిధులు కేటాయించాం తెలుగు భాషను సంరక్షించుకోవడానికి. అవన్నీ కూడా సంరక్షించుకునే భాగంలో ఒక తెలుగు యూనివర్సిటీ రాజరాజ నరేంద్రుడు పరిపాలించిన రాజమహేంద్రవరంలో రావడం అన్నది ఎంతో గర్వకారణంగా ఉంది. అది కూడా ఓ శాసనసభ్యుడిగా మేమిచ్చిన ప్రతిపాదనలు ఈ విధంగా అవ్వడం అన్నది ఎంతో ఆనందం కలిగిస్తూ ఉందని మీ అందరి ద్వారా తెలియచేసుకుంటూ, తప్పకుండా ఈ రాజమహేంద్రవరాన్ని రాజమహేంద్రవరానికి పూర్వవైభవం తీసుకొస్తామని మాటిచ్చున్నాం. ఏదైతే ఒక సంస్కృతి సాంప్రదాయంతో ఇక్కడికి ఈ నగరానికి ఒక చరిత్ర ఉందో, భ్రష్టు పట్టించారో అవంతా కూడా తొలగిపోయే విధంగా పూర్వవైభవం తీసుకొస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చున్నాం. ప్రతి అడుగు ఆ వైపే వేస్తా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ, మా నాయకుడు ఎంత గొప్పవాడంటే లోకేష్ గారు అంటే గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి, ప్రస్తుతం శాసనసభ్యుడు అనుకోండి ఆయన. ఆయనకి ఈయనకి మధ్యన వ్యత్యాస, ఆయన చేసిన దానికి ఎలా చెప్పుకుంటాడంటే ఆయన గురించి ఆయన నన్ను సన్మానించడం పోయి, నాకు శాలువ కప్పకపోయి ఏంటి విమర్శలు అంటాడు ఆయన, ఆయన చేసిన కార్యక్రమాలకి. కానీ మా నాయకుడు లోకేష్ గారు ఏం చెప్పారు? రాజమండ్రి ప్రజలందరూ కూడా ప్రజల తరపున మీకు ధన్యవాదాలు అన్నా అని అంటుంటే పాలాభిషేకాలు ఉండకూడదు, ఈ ఆర్భాటాలు ఏమీ వద్దు, కూటమి సాధించిన విజయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి, ప్రజలకి తెలియచేయండి. తెలుగు యూనివర్సిటీ అన్నది కూటమి సాధించిన విజయం, తెలుగు భాషకి ప్రాధాన్యత ఏ విధంగా కూటమి ఇస్తా ఉన్నదన్నది ప్రజలకి తెలియచేయండి అని ఎంతో గొప్పగా చెప్పాడు ఆయన. ఇది లీడర్ ఒక ఆలోచన. ఈ సందర్భంగా మరొక్కసారి లోకేష్ గారికి ఎన్నిసార్లు ధన్యవాదాలు తెలియచేసినా తక్కువే. మరొక్కసారి ఆయనకి ఆయనకి కూటమి తరపున ధన్యవాదాలు తెలియచేసుకుంటూ ధన్యవాదాలు. ఇంకా విభజించబడల, కానీ కొన్ని లీగల్ ఇష్యూస్ వల్ల విభజించబడల. కానీ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ విద్యా సంవత్సరం గాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో ఉన్న విద్యార్థులకే నోటిఫికేషన్ ఇచ్చారు. కానీ ఆంధ్రాలో ఉన్న విద్యార్థులు అక్కడ మనం అప్లై చేసుకునే అవకాశం కల్పించలా. ఎప్పుడు ఇచ్చారా నోటిఫికేషన్ తెలంగాణ వాళ్ళు? ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు. అంటే ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ విద్యా సంవత్సరం గాను తెలంగాణ వాళ్ళు ఆంధ్ర విద్యార్థులు ఎవరూ కూడా యూనివర్సిటీలోని ప్రొవిజన్ కల్పించకుండా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. కేవలం తెలంగాణ వాళ్ళ బిడ్డల వరకే ఆలోచించారు, ఎందుకంటే పది సంవత్సరాలు విభజన చట్టం అయిపోయింది కాబట్టి. అప్పుడు అక్కడ ఉన్న ప్రొఫెసర్ వి నిరీక్షణ బాబు గారు, officer on special duty, Potti Sriramulu Telugu university Andhra region, ఆయన వెంటనే మనల్ని సంప్రదించారు. సంప్రదించి, సార్ ఇలా ఉన్నాయి పరిస్థితులు, యూనివర్సిటీకి ఇబ్బందులు కలిగే పరిస్థితులు కనబడతా ఉన్నాయి, తెలంగాణ వాళ్ళు వారి దారి వాళ్ళు చూసుకుంటా ఉన్నారు, ఆంధ్ర రీజియన్లో ఉన్న పిల్లలు నష్టపోతారు, మనం ఏదో ఒకటి నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడ యూనివర్సిటీ ఏదైతే రాజమహేంద్రవరం, శ్రీశైలం, మరొకటి కూచిపూడి కేంద్రాల కింద మనం ఉన్నది కాబట్టి మీరు చొరవ తీసుకొని గౌరవ IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారితో మాట్లాడి కొన్ని నిర్ణయాలు తీసుకోకపోతే విద్యార్థులు అన్ని విధాలుగా నష్టపోతారు. విద్యార్థులు అందరూ కూడా కూటమి ప్రభుత్వం పైన ఎంతో విశ్వాసంతో మిమ్మల్ని నమ్మి గెలిపించారు. యూనివర్సిటీలో పక్కన లోకేష్ గారు ప్రక్షాళన చేసుకుంటూ వస్తా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు మాట్లాడాలి అని అన్నప్పుడు వెంటనే నారా లోకేష్ గారికి ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు అంటే తెలంగాణ వాళ్ళు ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు నోటిఫికేషన్ ఇస్తే, నేను ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాడు లోకేష్ గారికి అడ్రస్ చేస్తూ ఈ యొక్క విశ్వవిద్యాలయం, తెలుగు విశ్వవిద్యాలయం యొక్క చరిత్రగా అంతా కూడా పొందుపరుస్తూ, ఈ చరిత్రతో పాటు ప్రస్తుతం ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ కూడా ఇక్కడ ప్రస్తావిస్తూ రాజమహేంద్రవరం కేంద్రంగా ఈ యూనివర్సిటీని, తెలుగు యూనివర్సిటీని స్థాపించాలి. వారి తాతయ్య గారు ఎన్టీ రామారావు గారు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ శంకుస్థాపన చేసుకొని ఈ యూనివర్సిటీని ఇక్కడ మనం ప్రారంభించుకున్నాం క్యాంపస్. కాబట్టి మీ తాతయ్య గారు చేసిన కార్యక్రమం మీరు కొనసాగించాలి. రాజమహేంద్రవరానికి ఒక గొప్ప చరిత్ర ఉంది, సాంస్కృతిక నగరం, ఒక మంచి రిచ్ హెరిటేజ్ ఉంది. కాబట్టి రాజమహేంద్రవరం వేదికగానే తెలుగు యూనివర్సిటీని మీరు స్థాపించాలని ఆయన అభ్యర్థించగా, ఆయన వెంటనే సరే రిక్వెస్ట్తో పాటు ఒక నోట్ ఇవ్వాలి అన్నారు. ఒక నోట్ ప్రిపేర్ చేసి తీసుకురా తక్షణమే అని చెప్పారు ఆయన లోకేష్ గారు. ఒక నోట్ దాని మీద ఇవ్వడం జరిగింది. ఇలాగ ఇక్కడ ఏదైతే కోర్సెస్ ప్రొవైడ్ చేస్తారన్నదతో పాటు ఇక్కడ కోర్సెస్ ఏదైతే ఇంక్లూడ్ ఉన్నాయి, Telugu devotional music, Vedic studies, temple architecture, religious tourism, వీటితో పాటు ఏదైతే రాజమహేంద్రవరాన్ని ఒక కేంద్రం కింద తీసుకొని యూనివర్సిటీ స్థాపించడంతో పాటు ఆక్సిలరీ క్యాంపస్ కింద శ్రీశైలం, కూచిపూడి, రాజమండ్రిలో నలభై ఎకరాలు ఉంది. నలభై ఎకరాల్లోని సుమారు ఒక పదిహేను ఎకరాలు కలెక్టర్ ఆఫీస్ అని, లేకపోతే ఎన్ఐసి అని, గోదావరి గ్యాస్ ప్రైవేట్ లిమిటెడ్ అని ఇంకా స్టార్ట్ చేయలేదు అనుకోండి, వివిధ సంస్థలకి ఈ నలభై ఎకరాల్లోంచి సుమారు ఒక పదిహేను నుంచి ఇరవై ఎకరాలు కేటాయించడం జరిగింది ఎన్ఐసి కల ఎన్ఐసి బిల్డింగ్స్కి, కలెక్టర్ కార్యాలయానికి, అన్నిటికి. ఇంకా సుమారు ఒక పదమూడు ఎకరాల ఎనభై ఐదు సెంట్లు మనకి అవైలబుల్ ఉంది. శ్రీశైలంలో ఇరవై ఐదు ఎకరాలు అందుబాటులో ఉంది. కూచిపూడిలో నాలుగు ఎకరాల ఎనభై ఆరు సెంట్లు అందుబాటులో ఉంది. ఇదంతా కూడా ఒక నోటు కింద ఆయనకి రెడీ చేస్తూ చివరన మనకి ఇది అందుబాటులో ఉంది కాబట్టి ల్యాండ్ రాజమండ్రిలోని ఎస్టాబ్లిష్ చేస్తూ సమీపిస్తూ ఉంది గోదావరి పుష్కరాలు. అంటే గొప్ప మన యొక్క చరిత్రని ప్రతిబింబించే విధంగా ఒక సాంస్కృతిక రాజధాని, ఒక కళా రాజధాని, ఇలాంటి ఒక ప్రదేశంలో తెలుగు యూనివర్సిటీ స్థాపించడం అన్నది మన చతి మన చరిత్రని ప్రతిబింబించే విధంగా ఉంటుంది. అది మీరు తప్పకుండా కన్సిడర్ చేయాలని లోకేష్ గారికి ఈ నోట్ ఇచ్చిన తర్వాత ఆయన వెంటనే పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మేము ఇచ్చిన ప్రతిపాదనని ప్రాసెస్ చేసి ఫైల్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ప్రాసెస్ చేయడం మొదలుపెట్టారు ఫైల్ని. ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్షించుకొని లోకేష్ గారు ఎస్ ఒక తెలుగు యూనివర్సిటీ రాష్ట్రంలో స్థాపించాలి. అది కూడా ఎక్కడ ఎక్కడ అంటే రాజమహేంద్రవరం, ఒక సాంస్కృతిక రాజధాని. ఇలాంటి ఒక ప్రదేశంలో స్థాపించినట్లయితే మనం దా యూనివర్సిటీకి కూడా ఒక అర్థం అనేది ఉంటుంది అని చెప్పి ఇవ్వడం, నిర్ణయం తీసుకోవడం కూడా జరిగే ప్రక్రియలో దాంతోపాటు మేము ఇంకోటి కూడా అడిగాం. అంటే ఒక నాయకుడిగా నేను పదే పదే చెప్తాను, నాయకుడికి తాత్కాలికంగా ఆలోచనలు ఉండకూడదు, ఒక దీర్ఘకాలిక ఆలోచనలు ఉండాలి. ఏదో ఆ నిమిషం ఏదో ఆ నిమిషం ఆలోచన వచ్చిన వెంటనే ఏదో వెంటనే ఆ ఆలోచనకు అనుగుణంగా నా గొప్ప ఆలోచన ఇది అని చెప్పేది కాకుండా ఈ ఆలోచన భవిష్యత్ తరాల వాళ్ళని ఎంత ప్రభావితం చేస్తుంది అన్నది ఒక నాయకుడికి ఉండవలసిన లక్షణం. నేను అదే ఆలోచనతోటి Doctor B R Ambedkar open university ఆంధ్రప్రదేశ్ది కూడా ఇక్కడ స్థాపించాలని పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అంటే కిందటి సంవత్సరం పదిహేడు తొమ్మిది సెవెంటీన్ నైన్త్ మంత్లోనే establishment of Doctor B R Ambedkar open university అని కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది లోకేష్ గారు. అది కూడా ఫైల్ అండర్ ప్రాసెస్లో ఉంది. దాంతోపాటు strengthening of Andhra women's Sanskrit college, సంస్కృతానికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలి and giving importance to the B A O L Telugu course. Telugu course సంస్కృత కాలేజ్లో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి, వీటిని కూడా స్ట్రెంగ్తన్ చేయండి. ఎప్పుడైతే పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ ఇక్కడికి వస్తుందో ఈ సంస్కృత కాలేజ్ అలాగే తెలుగు కోర్సు కూడా మనం ప్రాధాన్యత ఇచ్చిన వాళ్ళు అవుతాం. ఎంతోమంది దీని మీద ఆధారపడిన వాళ్ళకి కూడా న్యాయం చేస్తారని చెప్పి అది కూడా అదే టైంలో రిక్వెస్ట్ చేస్తే అది కూడా ప్రాసెస్లో ఉంది ఇప్పుడు తెలుగు యూనివర్సిటీతో.